అందరికీ హాయ్ అండి, welcome back to Fast Wheels Telugu. Present మనం మాదాపూర్ కార్ టైమ్స్లో ఉన్నాం. ఇది ప్రీ ఓన్డ్ కంపెనీ అనమాట. చాలా కార్స్ అవైలబుల్ ఉంటాయి. మోర్ దెన్ 2 lakhs నుంచి 40 lakhs వరకు అన్ని కార్స్ అవైలబుల్ ఉంటాయి. సో మనతో పాటు మహేష్ గారు ఉన్నారు, ఎంప్లాయ్. హాయ్ అన్న, ఎలా ఉన్నారన్న?
హాయ్ అండి, హాయ్ అండి. బాగున్నానండి, చాలా బాగున్నాను.
సో లాస్ట్ టైం వీడియో చేసాం, ఎలా ఉందన్న రెస్పాన్స్?
చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉందండి. చాలా
ఇప్పుడు కార్ టైమ్స్లో మనకు వారంటీ ఏముంటుందా?
మన దగ్గర కార్ టైమ్స్లో చూడండి 1 year warranty ఇస్తామండి. సెకండ్ హ్యాండ్లో ఎక్కడ లేదండి, మన కార్ టైంలో మాత్రమే 1 year warranty ఇస్తున్నామండి.
1 year warranty అంటే మీ ఛార్జెస్ ఏముంటాయి?
warranty ఇస్తున్నాం అంటే మనది ఓన్లీ కమిషన్ మీద చేస్తామండి. 2.36% మనం కమిషన్ తీసుకుంటామండి, అంతే. ఇంకా వేరేది ఏ చార్జెస్ ఏమి ఉండేయండి ఇంకా, అంతే.
ఓకే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 lakhs పెట్టి కార్ కొనాలంటే ఎంత ఛార్జ్ చేస్తారు?
5 lakhs into 2.36% మనం ఛార్జ్ చేస్తామండి. అంటే ఒక 10 lakhs 10,000 change అవ్వాలి, మాకు కమిషన్ అవుతుంది అంతే.
Office commission.
Official commission ఉంటుంది అంతే. మిగతాది ఏం ఎక్స్ట్రా పే చేయాల్సిన ఏం అవసరం లేదు. మార్జిన్ గిర్జిన్ అవన్నీ ఏముండదండి. ఓన్లీ 2.2% మాది సపరేట్ ఛార్జెస్ ఉంటాయి అంతే.
ఓకే. అండ్ వెహికల్స్ రిపేర్ ఏమి ఉండవు కదా?
100% అండి. మనం మొత్తం టెక్నీషియన్ మొత్తం చెక్ చేసిన తర్వాతనే వెహికల్కి యాక్సిడెంట్ ఉండదు, నాన్ యాక్సిడెంటల్, ఇంజన్లో వర్క్ ఉందా, అదర్ స్టేటా, దొంగ బండియా, వాటర్లో డిప్ అయిన వెహికలా, ఇవన్నీ చెక్ చేసిన తర్వాతే మనం ఇక్కడ పార్కింగ్ సైడ్లో పెట్టుకుంటామండి.
ఎవరైతే మనకు తక్కువ బడ్జెట్లో 2 lakh బడ్జెట్లో కారు కొనాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మనం చాలా కార్స్ కవర్ చేయబోతున్నాం.
300 వెహికల్స్ అవైలబుల్ ఉండాలండి. 1 lakh నుంచి 50 lakhs వరకు అన్ని బడ్జెట్లో మన దగ్గర వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. మారుతి ఆల్టో నుంచి తీసుకొని ఆడి, బెంజ్ అన్ని వెహికల్స్ ప్రీమియం కార్స్ వరకు మన దగ్గర అవైలబుల్ రైట్ now మన యార్డ్లో అవైలబుల్ ఉన్నాయండి.
దగ్గర మన ఛానల్లో టైం లిమిట్ ఉంటుందన్న.
ఓకే అండి,
ఒక్కొక్క కారు గురించి జస్ట్ 20 సెకండ్స్లో చెప్పాలా, చెప్పగలరా?
ఓకే అండి, చెప్తానండి. ఇప్పుడు 1 lakh నుంచి మీరు బడ్జెట్ నుంచి మీకు వెహికల్ కార్ చూపిస్తున్నానండి. ఇది చూడండి, మనకు 2010 మోడల్ ఆల్టో ఉందండి. 54,000 రన్ అయిన vehicle, excellent condition, single owner vehicle. ఇవాళ మార్నింగే వెహికల్ ఇక్కడ మన యార్డ్లోకి పార్క్ అండ్ సేల్లో వచ్చిందండి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మనం మార్నింగ్ చెక్ చేసాం వెహికల్ని, చాలా నీట్ కండిషన్ ఉంది కాబట్టి మనం పార్క్ అండ్ సేల్లో పెట్టుకున్నాం వెహికల్ని. ప్రైస్ మాత్రం ఇది రఫ్గా చెప్తున్నానండి, 1,50,000 నుంచి 140 వరకు అట్లా రావచ్చండి వెహికల్. చాలా నీట్ కండిషన్ ఉంది వెహికల్. 2011 మోడల్ కూడా మీకు చూడండి, 2011 మోడల్ ఉంది. లో బడ్జెట్లో ఉందండి, చాలా లో బడ్జెట్. అంటే మీకు 1.5లో ఈ వెహికల్ వస్తుందంటే నమ్మలేము, అలా ఉంది వెహికల్. కండిషన్ కూడా అలానే ఉంది. 80,000 వెహికల్ మాత్రం కొంచెం ఎక్కువ రన్ అయింది కానీ వెహికల్ చాలా నీట్గా సింగిల్ ఓనర్ వెహికల్ జెన్యూన్గా ఉందండి. 150లో మీకు వెహికల్ అవైలబుల్ ఉందండి. 2011 మోడల్ అండి.
1,50,000
అవునండి. వ్యాగనార్లో మన దగ్గర ఆటోమేటిక్ ఉందండి. ఆటోమేటిక్ మార్కెట్లో ఎక్కడ లేదు, మన దగ్గర రైట్ now available ఉందండి కార్ టైమ్స్లో. 38,000 రన్ అయిన వెహికల్ అండి, చాలా నీట్గా ఉంది. VXI automatic vehicle, 5 lakhs quoting price ఉందండి. యాజ్ యూజువల్ కస్టమర్తో మనం మాట్లాడుకుంటే ప్రైస్ రఫ్గా చెప్తున్నాండి, 450 వరకు అలా రావచ్చండి వెహికల్. చాలా నీట్ కండిషన్ ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్ అండి.
4,50,000 పెట్రోల్ కమ్ ఆటోమేటిక్గా?
ఆ పెట్రోల్ కమ్ ఆటోమేటిక్ అండి వెహికల్.
ఓకే.
ఇది మారుతి షిఫ్ట్ అండి. మారుతి షిఫ్ట్ ఎంత అంటే ఎంత లో బడ్జెట్లో ఉందంటే మీరు ప్రైస్ చెప్తే మీరు షాక్ అవుతారండి. ఎలా అంటే వెహికల్ చాలా అంత నీట్ మెయింటైన్ చేశాడు, చాలా బెస్ట్ కండిషన్లో ఉంది. 2009 మోడల్ అండి, 60,000 అనేది సింగిల్ ఓనర్ వెహికల్ అండి. వెహికల్ మాత్రం ఇంత కూడా నలగలేదు, ఏ కండిషన్లో అయితే ఉండో అదే కండిషన్ ఉంది. కస్టమర్ కూడా ఇప్పుడే టైర్స్ కూడా అన్నీ మార్చాడు, చాలా నీట్ కండిషన్లో ఉంది వెహికల్. మనకు చూడండి, ఇది 2009 మోడల్, 65,000 మనకు 250 బడ్జెట్లో మనకు వచ్చేస్తుందండి వెహికల్.
2,50,000.
అవునండి,
సో మారుతి స్విఫ్ట్ లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం, చెప్పనన్నా.
చాలా నీట్గా మెయింటైన్ చేశాడు, సింగిల్ ఓనర్ వెహికల్ అండి, జెన్యూన్ ఉంది. దీనికి మీకు కావాలంటే ప్రైవేట్ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి.
Hyundai i10 ఉందండి మనది. i10లో పెట్రోల్ కమ్ LPG ఉందండి. డైరెక్ట్ షోరూమ్ నుంచి వచ్చిన వెహికలే LPG. మనకు చూడండి, ఇది 2015 మోడల్ అండి. మోడల్ కూడా మనకు 2015 మోడల్ ఉంది. 30,000 రన్ అయిన వెహికల్ అండి. చాలా తక్కువ రన్ అయిన వెహికల్, సింగిల్ ఓనర్ వెహికల్ ఉంది. ఇది చాలా తక్కువ రేట్కి వస్తుందండి వెహికల్. చూడండి, మనకు 3.5లో మనకు 2015 model petrol cum LPG వస్తుందండి. మారుతి స్విఫ్ట్ డిజైర్ అండి. స్విఫ్ట్ డిజైర్ మన దగ్గర ప్రస్తుతం రెండు వెహికల్స్ ఉన్నాయండి. చాలా మంది అడుగుతుంటారు మన దగ్గరికి ఆటోమేటిక్ వెహికల్ కావాలనేసి. మన దగ్గర ఆటోమేటిక్ వెహికల్ రెండు అవైలబుల్ ఉన్నాయండి. మారుతి స్విఫ్ట్ డిజైర్ ఆటోమేటిక్ అండి, VXI ఉంది. రెండు వెహికల్ 2017 మోడల్ ఉంది, 2019 మోడల్ ఉన్నాయి మన దగ్గర. ఒకటి 60,000 రన్ అయింది, ఒకటి 70,000 రన్ అయిన వెహికల్. చాలా జెన్యున్గా నీట్ కండిషన్లో సింగిల్ ఓనర్ వెహికల్స్ ఉన్నాయండి. దీనికి ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి.
సో లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూడొచ్చు, చెప్పండి అన్న.
ఇంటీరియర్ చూడండి, చాలా నీట్గా మెయింటైన్ చేశాడండి. సింగిల్ ఓనర్ వెహికల్, జెన్యున్గా ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. వెహికల్లో చూడండి, మనకు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, సిస్టమ్ ఇన్బుల్ట్ ఉంది. మనకు చాలా నీట్ మెయింటైన్ చేశాడండి వెహికల్ని.
ఎంత ప్రైస్ వస్తుందన్న?
ఇది చూడండి, మనకు 6 lakhs వరకు అలా రావచ్చు అండి వెహికల్, మనం కస్టమర్తో మాట్లాడుకుంటే ప్రైస్.
6 lakhs వస్తుందా? 17 మోడల్ కదా?
17 మోడల్ ఆటోమేటిక్ వెహికల్ అండి, 60,000 రన్ అయిన వెహికల్. 2000 మనకు డీజిల్ వెహికల్ ఏదైతే చూస్తున్నా మన దగ్గర అవైలబుల్ ఉందండి. 2015 మోడల్ డీజిల్ స్విఫ్ట్ డిజైర్ ఉందండి, VDI ఉంది. మనకు లక్ష తిరిగింది వెహికల్, కానీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. సింగిల్ ఓనర్, జెన్యున్గా ఉంది వెహికల్. మనం 6 lakhs quoting చేసామండి. 550 ఆ బడ్జెట్లో మనకు వెహికల్ వచ్చేస్తుందండి.
5,50,000.
50,000 ఆ బడ్జెట్లో మనకు వెహికల్ వచ్చేస్తుంది. చాలా బాగుంది వెహికల్. డీజిల్ వెహికల్ అవైలబుల్ ఉంది మన కార్ టైమ్స్లో ప్రస్తుతం.
మోడల్ ఏ మోడల్?
2015 మోడల్ అండి.
15 మోడల్.
ఎవరైతే మారుతిలో చూస్తున్నారో, మారుతిలో డీజిల్ వెహికల్ చాలా మంది చూస్తుంటారు. డీజిల్ వెహికల్ మన దగ్గర అవైలబుల్ ఉందండి. 2009 model diesel vehicle, 60,000 run అయిన వెహికల్, చాలా నీట్ కండిషన్లో ఉంది. గ్రే కలర్లో ఉంది. లోపల ఇంటీరియర్ కానీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తే సింగిల్ ఓనర్ వెహికల్. మనకు ప్రైస్ చూడండి, ఇది 250 వరకు అలా వచ్చేస్తుంది. డీజిల్ వెహికల్ మీకు అవైలబుల్ ఉందండి.
2,50,000.
అవునండి.
మోడల్?
మోడల్ 2009 మోడల్ అండి.
2009. ఫిట్నెస్ ఉంటుందా?
ఫిట్నెస్ ఇంకా కాలేదండి, ఇంకో 1 ఇయర్ ఉంది. 1 ఇయర్ తర్వాత మనం ఫిట్నెస్ చేసుకోవచ్చు అండి. 5 years వస్తుంది మీకు.
రైట్.
ఈ స్విఫ్ట్ వెహికల్ అండి, మీరు నమ్మరు వెహికల్ ఎంత బాగుందంటే 2018 మోడల్, చాలా తక్కువ రన్ అయింది, సింగిల్ ఓనర్ వెహికల్, జెన్యూన్గా ఉంది, ఇంత స్క్రాచ్ లెస్ లేదండి, చాలా నీట్ మెయింటైన్ చేశాడు. వెహికల్ని చూస్తే మాత్రం మీరు వదలరు, ఆ కండిషన్లో ఉంది వెహికల్. లైవ్గా చూస్తే మాత్రం వదలరు. ఎంత బాగుందంటే వెహికల్. 6 lakhs మనం కోటింగ్ ప్రైస్ చేశాము, చాలా బాగుంది. కస్టమర్తో మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గుతుందండి.
ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
మామూలుగా 580 నుంచి 6 lakhs మధ్యలో ఎక్కడైనా రావచ్చండి.
5,80,000.
అవునండి.
సో లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం, చెప్పండి.
లోపల ఇంటీరియర్ చూడండి, చాలా నీట్గా మెయింటైన్ చేశాడు. సింగిల్ ఓనర్ వెహికల్ ఉందండి. వెహికల్ చాలా జెన్యున్గా ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోల్ ఉంది, సిస్టమ్ ఇన్బుల్ట్ ఉంది. ఏసీ అయితే మంచిగా చాలా కూల్గా ఉందండి ఏసీ. పవర్ విండోస్ అన్ని వర్కింగ్లో ఉన్నాయి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది వెహికల్. i20 ఎవరైతే తక్కువ బడ్జెట్లో చూస్తున్నారో మన దగ్గర రైట్ now available ఉందండి. అందులో న్యూ షేప్లో చాలా బాగుంది వెహికల్, ఎక్సలెంట్ కండిషన్ ఉంది వెహికల్. 2016 మోడల్ పెట్రోల్ వెహికల్ ఇది, చాలా జెన్యున్ ఉంది. 60,000 రన్ అయిన వెహికల్ అండి.
i20 Magna లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం, చెప్పండి.
ఇంటీరియర్ చాలా నీట్గా మెయింటైన్ చేశారు. సింగిల్ ఓనర్ వెహికల్ అండి, చాలా జెన్యున్గా ఉంది. వెహికల్లో చూడండి, మనకు 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, పవర్ విండోస్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోల్ ఉంది, సిస్టమ్ ఇన్బుల్ట్ ఉందండి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. వెహికల్ చాలా నీట్ మెయింటైన్ చేశాడండి కస్టమర్.
అన్న ఎంత ప్రైస్ వస్తుందన్న?
ఇది చూడండి, మనకు i20లో చాలా లో బడ్జెట్లో ఉంది. 520 నుంచి 550 బడ్జెట్లో ఎక్కడైనా రావచ్చండి.
అవునా?
ఇది i10 grand అండి. మనకు డీజిల్ ఏదైతే చూస్తున్నారో డీజిల్ వెహికల్ మన దగ్గర అవైలబుల్ ఉంది. i10 గ్రాండ్లో లో బడ్జెట్లో ఉందండి. చాలా లో బడ్జెట్ అంటే చాలా లో బడ్జెట్లో ఉంది వెహికల్. 2016 మోడల్ అండి. వెహికల్ చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. 70,000 రన్ అయిన వెహికల్, సింగిల్ ఓనర్ వెహికల్, చాలా జెన్యూన్గా ఉంది వెహికల్. ఇంటీరియర్ చాలా నీట్గా మెయింటైన్ చేశాడండి. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. మనకి డీజిల్ వెహికల్లో మనకి ఎయిర్ బ్యాగ్స్, సిస్టమ్ ఇన్బుల్ట్ ఉంది, పవర్ విండోస్ ఉంది, ఏసీ చాలా చిల్డ్గా ఉందండి వెహికల్. చాలా నీట్ కండిషన్ ఉందండి వెహికల్ ఇది.
ఎంత ప్రైస్ వస్తుందన్నా?
ఇది ప్రైస్ చూడండి, డీజిల్ వెహికల్ i10 గ్రాండ్లో చాలా తక్కువ ఉంది అని చెప్పాను కదా, 4,20,000 అలా మీకు వెహికల్ డీజిల్ వెహికల్ మీకు వచ్చేస్తుందండి వెహికల్ ఇది 20,000 అండి.
4,20,000,
ఇది చూడండి, i10 grand ఎవరైతే చూస్తున్నారో లో బడ్జెట్లో చూస్తున్నారో వాళ్ళకు చాలా లో బడ్జెట్లో ఉందండి. మన దగ్గర 2014 మోడల్ అండి. i10 గ్రాండ్లో ఇది స్పోర్ట్స్ అండి, 1.2 cc sports vehicle అండి. చాలా బాగుంది. సింగిల్ ఓనర్ వెహికల్, జెన్యూన్ ఉంది, సిల్వర్ కలర్లో ఉంది. 70,000 రన్ అయింది వెహికల్, చాలా నీట్గా ఉంది. వెహికల్ కూడా చాలా లో బడ్జెట్లో ఉందండి. మనకు 3.5 ఆ బడ్జెట్లో మనకి వెహికల్ అవైలబుల్ ఉందండి.
3,50,000.
అవునండి, మోడల్ 2014 మోడల్ అండి.
మోడల్ 40 మోడలా?
i20 diesel vehicle ఎవరైతే చూస్తున్నారో మన దగ్గర డీజిల్ వెహికల్ అవైలబుల్ ఉందండి. 2013 మోడల్ అండి. డీజిల్లో అవైలబుల్ ఉంది, వైట్ కలర్లో ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మనకు చూడండి, ఇది i20లో స్పోర్ట్స్ అండి. ఇది alloy wheels, air bags, fully loaded vehicle, చాలా బాగుంది వెహికల్, చాలా నీట్ కండిషన్లో ఉంది. మనకు 3.5 బడ్జెట్లో ఉందండి డీజిల్ వెహికల్.
3.5 లాక్ వస్తుందా?
అవునండి,
ఓకే, 13 మోడల్ కదా?
13 మోడల్ అండి.
నెక్స్ట్ మోడల్
లో బడ్జెట్లో ఎవరైతే వర్ణ ఫ్లూడిక్ చూస్తున్నారో మన దగ్గర వర్ణ ఫ్లూడిక్ అవైలబుల్ ఉందండి. 2014 మోడల్ ఉందండి. మన దగ్గర 1.6 SX vehicle ఉందండి. సిల్వర్ కలర్లో ఉంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. టైర్లు గిట్ అన్ని కొత్త కొత్త టైర్లు, అలాయ్ వీల్స్ తోటి చాలా నీట్ కండిషన్లో ఉంది వెహికల్. మనకు చూడండి వెహికల్ మనకు 5 lakhs ఆ బడ్జెట్లో వచ్చేస్తుందండి వెహికల్ ఇది.
5 లాక్లో వస్తుందా?
అవును, వచ్చేస్తుందండి.
మోడల్
2014 మోడల్ అండి, 70,000 రన్ అయింది వెహికల్.
పెట్రోలా?
పెట్రోల్ వెహికల్, జెన్యూన్గా ఉందండి వెహికల్.
ఓకే,
ఈకోస్పోర్ట్ ఎవరైతే చూస్తున్నారో మన దగ్గర ఈకోస్పోర్ట్ ఒక 6-7 వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి రైట్ నో మన కార్ టైమ్స్లో. అందులో మనకు 5 lakhs నుంచి తీసుకొని 9 lakhs బడ్జెట్ వరకు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. మోడల్ని బట్టి ప్రైజెస్ ఉంటే మన దగ్గర చూడండి, ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో 2014 మోడల్ అండి. వెహికల్ చూడండి, డీజిల్ వెహికల్ మనకు 1.5 టైటానియం అండి, టాప్ మోడల్ అండి వెహికల్. 5,50,000 నుంచి 5 lakhs బడ్జెట్ ఎక్కడైనా రావచ్చు అండి వెహికల్ ఇది. ఆ బ్రీజా చూడండి, మన దగ్గర బ్రీజా ఒక 5 వెహికల్స్, 5-6 వెహికల్స్ ఉన్నాయండి. పెట్రోల్ ఉన్నది, డీజిల్ ఉన్నాయండి. మీరు డీజిల్ అంటే డీజిల్ వెళ్ళొచ్చు, పెట్రోల్ కావాలంటే పెట్రోల్ వెళ్ళొచ్చు అండి. ఇది చూడండి డీజిల్ వెహికల్ మనకు బ్రీజాలో డీజిల్ VDI ఉందండి, ZDI top model ఉందండి. మన చూడండి ఇది 2016 మోడల్ అండి, 70,000 రన్ అయింది, single owner vehicle. Vehicle white కలర్లో ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మనకు ప్రైస్ చూడండి 7 lakhs బడ్జెట్లో మీకు 2016 మోడల్ వచ్చేస్తుందండి మన దగ్గర.
7 లాక్లో వస్తుందా?
అవునండి.
మోడల్
స్కోడా ర్యాపిడ్ అండి. ర్యాపిడ్ ఎవరైతే చూస్తున్నారో లో బడ్జెట్లో మన దగ్గర అవైలబుల్ ఉందండి. 2012 మోడల్ ఉందండి, సింగిల్ ఓనర్ వెహికల్ ఉంది, రెడ్ కలర్లో ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఇది మనకు చూడండి కిలోమీటర్ చూడండి, మనకు 50,000 అలా 50,000 రన్ అయిన వెహికల్ అండి. లోపల ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ చాలా నీట్గా మెయింటైన్ చేశాడు. సింగిల్ ఓనర్ వెహికల్ అండి. మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి. చూడండి ఇంటీరియర్ చాలా నీట్గా మెయింటైన్ చేశాడు. సింగిల్ ఓనర్ వెహికల్ కాబట్టి 12 మోడల్ కాబట్టి ఇంత మంచి మెయింటైన్ చేశాడు. మనకు చూడండి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, సిస్టమ్ ఇన్బుల్ట్ ఉంది, పవర్ విండోస్ ఉంది, ఏసీ మాత్రం చాలా చిల్డ్గా ఉందండి. చాలా నీట్ మెయింటైన్ చేశాడు వెహికల్ని.
ప్రైస్ ఎంతలో వస్తుందా?
ఇది ప్రైస్ చూడండి 3.5 ఆ బడ్జెట్లో మీకు వెహికల్ వచ్చేస్తుందండి.
3.5లో వస్తుందా?
అవునండి.
కూడా 2012 మోడల్ పెట్రోల్ వెహికల్ ఇది. సో కార్ టైమ్స్లో మాకు జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అన్ని కార్స్ మీద మీకు ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.